రే పాపరో ఒకటి సింధు వాళ్ళ నాన్న తెలుసుకోవడం ఎందుకు రాబడతా గొడవ పెట్టుకున్నావు బ్రో నువ్వు మనసులో ఏ బాధ పెట్టుకుని డెసిషన్ తీసుకుంటున్నావు నాకైతే అర్థం కావట్లేదు ఇప్పుడు దీనికి వెళ్ళిన ఆయనే బయట సప్పుడు కోళ్లు తిని తిని నాటుకోడి దొరకగానే ఎలా సిప్పుతున్నారు చూడు నా కొడుకులు ఆళ్ళ తిండి మీద పడి ఏడుస్తావే నువ్వు తింటావా నాకొద్దులే నీ అమ్మ కొడుకులే తినండి మీ బాబు ఏమైనా టెంపుల్ లో ఆడుతున్నాడు హలో సార్ మేము గ్రామీణ బ్యాంక్ నుండి కాల్ చేస్తున్నాం మీరు అవుల్ కానీ గొర్రెలు కానీ పెట్టుకుంటామంటే మేము లోన్ ఇస్తాం సార్ ఈడ చాలా గొర్రెలు ఉన్నాయి మా గొద్దులే మంచి ముక్కలో నేను పెట్టిన పడితే మీ నాయన ఏం చేస్తాడు ఫాదర్ అంకుల్ సరిగ్గా చెప్పు చెప్పు చెట్ ఫాదర్ అంకుల్ మీ పాతరు నిన్ను కాలేజీకి ఎందుకు పంపిస్తున్నాడు చదువుకోవడానికి అంకుల్ మరి చదువుకోకుండా ఎందుకు అలా నోరేసుకుని అరుస్తాం ఎందుకు ఆయన అలాగే అంటాడు మీరు తినండ్రా అమ్మా తల్లి కాసేపు ఆపు మేము మాట్లాడుతున్నాంగా చదువుకోవాల్సిన టైంలో చదువుకోకపోతే ఇలాగే పెళ్లాని చేత వస్తుంది మీ చదువేదో మీరు ఏడవండి మీరు వచ్చి ఆ కళ్యాణ మండపాన్ని ఉద్ధరించాల్సిన అవసరం ఏం లేదు అది మేము చూసుకుంటాలే అలా ఉద్ధరించి ఉద్ధరించే ఇక్కడి దాకా తీసుకొచ్చావు రసం ఏమంటావా వాడు నెత్తి మీద పోయి నేను పోస్తానేంట్రా తిను మీ అమ్మ కొడుకుల మాటలు ప్రపంచంలో ఎవడేం చెప్పినా మీకు నోట్ లో పెట్టినట్టు ఉంటది ఏంటి వేపాకే ఇవన్నీ పట్టించుకోకండిరా మీరు అనుకున్న పని మాత్రం మీరు చెయ్యండి మళ్ళీ బొక్క తెరుస్తాం మెట్టు తెగిపోద్ది నేను మాట్లాడుతున్నాడుగా పెద్ద ఆ పెద్ద మనిషి చేతి అమ్మ రోజు రోజుకి ఇంట్లో యాలీ లేకుండా పోతోంది పిల్లల దగ్గర కూడా మర్యాద దక్కట్ల ఈ కుంపలో ఒక క్షణం కూడా ఉండకూడదు ఎల్లు బాదుకో ఇంకా ఒరే అయ్యా ఇరవై ఏళ్ళ నుంచి నేను వస్తున్నాను రా నువ్వు మీ తాతకన్నా ముండోడివి ఏదన్నా అనుకున్నావనుకో ఆ పని అయ్యేదాకా నిద్రపో ఇది ఈ రోజు నుంచి ఈ కళ్యాణ మండపం నీది ఏ అయ్యా ఏంటి మహానుభావులు అంతా కట్టగట్టుకు వచ్చేసారు ఏలేదు సార్ ఫోర్ వన్ ప్రాజెక్ట్ కని అందరూ బయటకు వెళ్తున్నారు కదా సార్ మేము కూడా ఇక్కడ ప్రాజెక్ట్ టేకప్ చేద్దాం అనుకుంటున్నాం సార్ ఏం ప్రాజెక్ట్ రోయ్ మా ఎస్ఆర్ కళ్యాణ్ అనుకోముంది కదా సార్ అది రీ ఓపెన్ చేసి పెళ్ళిళ్ళు చేద్దాం అనుకుంటున్నాం సార్ నిజంగానే మేమంతా బిజినెస్ మైండ్ సెట్స్ కదా సార్ సో బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాం అవునా ఇంతకీ నువ్వు ఎన్నో ఇయర్ చదువుతున్నావు సిక్స్త్ ఇయర్స్ సిక్స్త్ ఇయర్ ఇంకా ఎన్నేళ్ళు చదువుదాం అనుకుంటున్నావు నైనా అంటే వర్కౌట్ అవుదనే బిజినెస్ చేద్దాం నా ఇన్నేళ్ళు ఎక్స్పీరియన్స్ లో మీ అంత ఎదవ నేను చూడలేదురా మీరు కాలేజీ నుంచి వెళ్ళిపోతానంటే ఆనందించేది ఫస్ట్ నేనే ఎందుకంటే మీ నలుగురు వల్ల కనీసం నలభై మంది చెడిపోకుండా ఉంటారు ఎలా నిజమేనా మీరు అలా అడిగితే ఏం చెప్తాం సార్ సరే మీ చావు మీరు చావండి వెళ్ళండి బాగున్నావు తాత మేము బీటెక్ స్టూడెంట్స్ తాత బాగా చదువుకున్న వాళ్ళము రాయచీట్లో మును పెన్నడు లేని విధంగా ఫస్ట్ టైం బాగా గ్రాండ్గా అన్ని విధాల సౌకర్యాలతో పెళ్లి చేద్దాం అనుకున్నాం తాత మా కళ్యాణ మండపంలో అదే ఆ అక్క పెళ్లి ఉందని విన్నాము ఆ అవకాశం మాకేంటి తాత ఎస్ఆర్ కళ్యాణ మండపంలో అక్క పెళ్లి గ్రాండ్గా చేద్దాం తాత బా పెద్దదిగా చేద్దాం తాత ఎవరు కళ్యాణ మండపంలో వెళ్ళి చేసుకునేది వాళ్ళు వచ్చారా వీళ్ళు బట్టలు అమ్ముకునే వాళ్ళు కాదు వేరే వాళ్ళు

ముసలైన్ చూసారా బా సిస్టమ్ లో భోజనం ఎలా చేయాలో తెలియక తిరిగి వెళ్ళిపోయాడు లక్షల లక్షలు పెట్టి పెళ్లి చేస్తారు కానీ వచ్చిన వాళ్ళకి మర్యాద ఎలా చేయాలో తెలియదు ఆవిడకి ముందు మనకు పెళ్లి అవకాశం ఇస్తాడు అది ఆలోచించు పనికి వచ్చే ఐడియా ఒక్కడ తట్టట్లేదేంట్రా 고 뭔가 이디어가있다 మీరు మరీ మమ్మల్ని ఎదవన చూసినట్టు చూడకండి ముందుగా మా మాట మరణించి ఇక్కడ దాకా వచ్చినందుకు థ్యాంక్స్ అది మరణించి కాదు మరణించి మాట్లాడచ్చా కాసేపు ఇప్పటికే మీరు అందరూ అనుకుంటా ఉండొచ్చు నా కొడుకులు కాలేజీ వదిలేసి బయటికి వెళ్ళి ఏం పని చేస్తున్నారా ఏంటి అని మేమేం ఏం లేదు మా ఎస్ఆర్ కళ్యాణ మండపంలో మేము పెళ్ళిళ్ళు చేద్దాం అనుకుంటున్నాం ఏంటి నేనేం పెళ్లి చేసుకుంటాను అయితే నాకేం పని నేను వెళ్తా అన్నా నువ్వు ఉన్నా స్వామి కాసేపు అమ్మ రజనీ కూర్చోవా ప్లీజ్ కూర్చో మీరే కాదులే ఇరవై వేల కుర్రాలు పెళ్లి చేస్తున్నారంటే బయట కూడా చూసి అందరూ నవ్వుతున్నారు ఇరవై ఏళ్ళు ఏంటి ఇరవై నాలుగేళ్ళు కదా ఆయనకి నాకు అర్థమైంది మీరు బాగా మా మీద ప్రతీకారం తీర్చుకుంటున్నారని దయచేసి కాసేపు నేను మాట్లాడేది వినండి ఆ తర్వాత మీరు దండం పెట్టమంటే దండం పెడతా ఎవరికన్నా నువ్వు వస్తే నువ్వు ఆపుకోండి ప్లీజ్ మీలో ఇక్కడ నైంటీస్ మ్యారేజెస్ ఎంతమంది గుర్తున్నాయి అంటే చిన్నప్పుడు చూసింటారు కదా మీ అత్త పెళ్ళో మీ మామ పెళ్ళో పెళ్ళి జరిగేటప్పుడు చూసింటారు కదా ఎంతమంది గుర్తున్నాయి నా దృష్టిలో పెళ్ళిళ్ళు అంటే అవి ఇప్పుడు జరిగేటి పెళ్ళిళ్ళు కాదు అవి ఒక బర్త్డే ఈవెంట్ లెక్క తయారైపోయినాయి నేను ఇంత ముందు పెళ్ళికి వెళ్ళేటప్పుడు పెళ్లికి వెళ్ళానా బాగా కడుపు నిండా తిన్నానా ఆడ అందమైన అమ్మాయిలు ఉన్నారా సైడ్ కొట్టుకుంటానా వచ్చేసానా అన్నట్టుండేది ఎప్పుడైతే మేము కళ్యాణ మండపం టేకప్ చేసి పెళ్ళిళ్ళు చేద్దామని వెళ్ళామో అప్పుడు ఎలా జరుగుతున్నాయి పెళ్ళిళ్ళని చూస్తే ఒక్క పెళ్ళి ఒక్క పెళ్ళి అంటే ఒక్క పెళ్ళి మేము చిన్నప్పుడు చూసిన పెళ్ళిళ్ళు అనిపించలేదు పెళ్ళిళ్ళన్నీ మారిపోయినాయి ఒకరింటికెళ్ళి మనం పెళ్లి పత్రిక ఇచ్చి వాళ్ళని మనం పెళ్లికి ఎందుకు పిలుస్తాం మన కొడుకునో కూతురునో ఆశీర్వదించడానికి వాళ్ళు పెళ్లికి వస్తే వాళ్ళని మనం బాగా ప్రేమ మర్యాదలతో స్వీకరించి మన చేత్తో వాళ్ళకి అన్నం పెట్టి మన ఇంటి మర్యాదలు చూపించి పంపించడానికి కానీ ఇప్పుడు ఎలాగో మనం పత్రిక ఇచ్చే అంత ఓపిక లేదు వాట్సాప్లో అది ఇది పంపించేస్తాం వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని ఎవరు రిసీవ్ చేసుకుంటున్నారు వాళ్ళకి ఎవరు ఫుడ్ పెడుతున్నారు ఇంకా ప్రేమ మర్యాదలు అంటావా ఇంకా దేవుడెరుగు నాకు ఇంకా గుర్తు చిన్నప్పుడు మా ఊర్లో ఎవరిదైనా పెళ్లి జరుగుతుందంటే పెళ్లి కూతురు ఊరికి వస్తాందంటే పొలి మేర వరకు అందరూ పరిగెత్తుకుంటే వెళ్ళి అందరూ అమ్మాయి చుట్టూ గుంపు చుట్టేసి అబ్బాబా అమ్మాయి ముక్కు ఎలా ఉందా అమ్మాయి చెవులు ఎలా ఉన్నాయి అమ్మాయి కళ్ళు ఎలా ఉన్నాయి కోలమహం పుట్టింది కదా దీనికి అని చెప్పేసి అమ్మాయిని అందరూ తెగ పొగేసేవాళ్ళు చూసేవాళ్ళు అందరికీ ఏదో కున్నంత ఇంట్రడక్షన్ ఉండేది అమ్మాయికి ఇప్పుడు ఓ పెళ్లికి వెళ్తే పెళ్లి పీటల మీద ఉండే పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని చూసే ఓపిక ఎవరికి ఉంది వచ్చామా ఆ రైట్ సైడ్ ఎల్సిడి ఉందా లెఫ్ట్ సైడ్ ఎల్సిడి ఉందా వాళ్ళని చూసామా వెళ్ళిపోయినామా అంతే ఓనీ తీరా చూద్దామని ఎవడన్నా అక్కడికి వెళ్దామంటే పది మంది ఫోటోగ్రాఫర్స్ రెడీగా ఉంటారు వాళ్ళ అక్కడికి వెళ్ళేంత అంత కూడా ఉండదు అలా తయారైంది